వికలాంగుల స్క్రీనింగ్ ఎంపిక మరియు పెద్ద ఎత్తున ఉచిత ఆపరేషన్ల కోసం నారాయణ అండ్ కల్చర్ మేనేజ్మెంట్ క్యాంప్ నారాయణ సేవాలిం మరియు కాలిపర్ కొలత శిబిరం ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటలు వరకు ఈడెన్ గార్డెన్ ఫంక్షన్ ప్యాలెస్ హల్లో కింగ్ కోటి సెయింట్ జోసెఫ్ స్కూల్ దగ్గర హైదరాబాద్ తెలంగాణ వికలాంగుల స్క్రీనింగ్ ఎంపిక మరియు పెద్ద ఎత్తున ఉచిత ఆపరేషన్ల కోసం నారాయణ అండ్ కల్చర్ మేనేజ్మెంట్ క్యాంప్ నిర్వహించబోతున్నారు ప్రమాదంలో చేతులు కాళ్లు కోల్పోయిన వికలాంగ సోదర సోదరీమణులు అందరూ దయచేసి శిబిరానికి వచ్చి వారి కొలతలు తెలియజేయవలసిందిగా కోరుతున్నారు కొత్త అవయవాలను ఇవ్వడానికి నారాయణ్ సేవా సంస్థ చేస్తున్న ఈ గొప్ప ప్రయత్నాన్ని సద్వినియోగం చేసుకొని దివ్యాంగులందరూ ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్లో వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ పొందుతారు నారాయణ అండ్ కల్చర్ మేనేజ్మెంట్ క్యాంప్ ఫర్ స్క్రీనింగ్ సెలెక్షన్ ఆఫ్ డిసేబుల్డ్ అండ్ లార్జ్ స్కేల్ ఫ్రీ ఆపరేషన్స్ నారాయణ సేవ లిమ్ అండ్ కాలిపర్ మెజర్మెంట్ క్యాంప్ ఫిబ్రవరి ఫోర్త్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫ్రమ్ టెన్ ఓ క్లాక్ టు ఫోర్ ఓ క్లాక్ అట్ ఈడెమ్ గార్డెన్ ఫంక్షన్ ప్యాలెస్ హల్ నియర్ కింగ్ కోటి సెయింట్ జోసెఫ్ స్కూల్ Hyderabad, Telangana, Narayana and Culture Management Camp is going to be organized for screening selection of disabled and large scale free operations. All the disabled brothers and sisters who have lost their hands and legs in the accident are requested to please come to the camp and give their measurements. All disabled people can take advantage of this opportunity to take advantage of this great effort of Narayan Seva Sansthan to donate new organs. Subscribe and like our channel for more latest updates. By subscribing our channel you will get latest updates in our channel.